ఏపీ డిఎల్డిఏ సంస్థ రాజకీయ పార్టీలకు సంబంధం లేదని ఏపీ డిఎల్డిఏ చైర్మన్ గొల్లపల్లి విజయ్ కుమార్ అన్నారు. ఈ మేరకు కోవూరు పట్టణంలోని జిల్లా పశు గణాభివృద్ది సంఘం కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. రైతులు అభివృద్ధిచే ఏర్పాటు చేసిన సంస్థ అని అన్నారు. జిల్లా రైతులు సంఘాల నుండి ఏపీ డిఎల్డిఏ చైర్మన్ ను ఎన్నుకోవడం జరుగుతుందన్నారు. ఈ సంస్థ అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం నిధులు అందించడం జరుగుతుందని గుర్తు చేశారు. ప్రభుత్వాలు మారిన వెంటనే ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ రంగు పోలవడం జరుగుతుందని, ఎలక్షన్తో వచ్చిన పదవులు కాబట్టి హైకోర్టుని ఆశ్రయించడం జరిగిందన్నారు. ఈ పదవి నామినేటెడ్ పదవి కాదు, రైతులు ఎన్నుకున్న పదవి కాబట్టి ఐదు సంవత్సరాలు పదవిలో కొనసాగొచ్చని హైకోర్టు తీర్పిచ్చిందన్నారు. న్యాయస్థానం సరైన తీర్పిచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. రేపటి నుంచి అందరితో కలిసి సంస్థ అభివృద్ధికి కృషి చేస్తామన్నారు. భారతదేశంలో డిఎల్డీఏకి సంబంధించిన రెండు చింతలదేవి ప్రాజెక్టులు మన రాష్ట్రంలో ఉండడం గర్వకారణం అన్నారు.
ఈ
అవతల భుజం మీద చేయి పెట్టినాడు.
డిఎల్డిఏ సంస్థ అయితేనేమి, ఏపీఎల్డిఏ సంస్థ రెండు రాజకీయ పార్టీలకి సంబంధం లేదు. ఇది ఈ సంస్థ ఏర్పాటు చేసుకునేది రైతులు, పాల రైతులైతేనేమి, మామూలుగా డైరీ రైతులైతేనేమి, అందరు రైతు సంఘాలు కలిసి ఈ డిఎల్డిఏ చైర్మన్ ఎన్నుకుంటారు. ఈ చైర్మన్ ఎన్నిక ఎట్లా ఉంటుందంటే, ముందుగా ఎక్కువ పాలు పోసే సొసైటీ నుంచి కొందరు సభ్యుల్ని ఎన్నుకుంటారు, మహిళా సమాఖ్య నుంచి సబ్ సభ్యుల్ని ఎన్నుకుంటారు, అలాగే డైరీ వెయ్యి లీటర్లు పోసే డైరీ నుంచి కూడా ఒకరిని ఎన్నుకుంటారు, అలాగే వెటర్నరీ డిపార్ట్మెంట్ నుంచి కూడా అనుభవజ్ఞులైన రిటైర్డ్ అయిన వాళ్ళని కూడా ఎన్నుకుంటారు. ఇటు ఇరవై ఎనిమిది మందిని ప్రతిపాదనలు చేసి, అట్లాగే ఎస్టీ, ఎస్సీ, బీసీ ఈ రైతులు, పాల ఉత్పత్తి చేసే రైతులు, పశువులు ఉన్న రైతులను కూడా వాళ్ళ నుంచి కూడా సభ్యులుగా తీసుకుంటారు. దాన్ని కలెక్టర్కి పంపించి ఈ సంఘానికి ముప్పై మంది సభ్యులు ఉంటే ఈ ముప్పై మంది సభ్యుల్ని కలెక్టరు ప్రతిపాదించి వీళ్ళు ఈ సంఘం ఏర్పాటు చేసుకున్నారు, జిల్లా లైవ్ స్టాక్ సంఘము. ఆ సంఘాన్ని ఎలక్షన్ పెట్టుకోమని కలెక్టర్ చెప్తాడు. దాంట్లో ఆ ముప్పై మందిలో మేము ఒక పదిహేను పన్నెండు ఈసీ మెంబర్లుగా పెట్టుకొని ఈసీ మెంబర్లుగా ఎలక్ట్ చేసి ఆ ఈసీ మెంబర్లో నుంచి ఒకరిని చైర్మన్గా ఎన్నుకోవటం జరుగుతుంది. దీనికి కలెక్టర్ గారే ఒక ఎలక్షన్ ఆఫీసర్ నియమిస్తాడు. ఎలక్షన్ ఆఫీసర్ నియమించిన తర్వాత ఆ రోజు ఎన్నిక జరుగుతుంది. ఎవరైనా పోటీ చేయొచ్చు. ఈ ముప్పై మంది సభ్యుల్లో ఎవరిని ఎన్నుకుంటే వాళ్ళని చైర్మన్గా నియమిస్తారు. దీనికి ఎలక్షన్ ఆఫీసర్ ఈ ప్రక్రియ కూడా మొత్తం నామినేషన్స్ అన్ని కార్యక్రమాలు జరుగుతుంది. అలాగే జిల్లా వరకు ఆ విధంగా జరుగుతుంది. జిల్లా నుంచి స్టేట్ చైర్మన్ పోస్ట్కి అన్ని జిల్లాల నుంచి స్టేట్ చైర్మన్లు అయితేనేమి, ప్రోగ్రెసివ్ ఫార్మర్స్ అయితేనేమి, జిల్లా మహిళా సమాఖ్య నుంచి అయితేనేమి, రాష్ట్ర మహిళా సమాఖ్య నుంచి అయితేనేమి, దానికి సెక్రటరీ ఎలక్షన్ పెట్టుకోమని చెప్పి ఒక చెప్తారు. మా ఏపీఎల్డే సంస్థ సెక్రటరీ చెప్పినప్పుడు సెక్రటరీ ఎలక్షన్ ఆఫీసర్ నియమిస్తాడు. ఆయన కూడా జేడీ డిప్యూటీ డైరెక్టర్ క్యాడరు. ఆ ఎలక్షన్ ఆఫీసర్ కూడా నామినేషన్ టైము, ఎలక్షన్ టైము అన్ని పెడతారు. ప్రతిపాదన చేసి ఎలక్షన్ జరిపి ఆ నివేదికని సెక్రటరీకి పంపుతారు. జిల్లా అయితే ఇక్కడ జేడీకి, కలెక్టర్ గారికి పంపుతారు. ఇది ఎన్నుకున్న సంఘం. దీంట్లో రాష్ట్ర ప్రభుత్వానికి కాకుంటే ప్రభుత్వానికి తెలియచేయాల్సిందే తప్ప మాకు వచ్చే నిధులన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్. ఏ తక్కువ నిధులు కూడా మాకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వస్తాయి. ఈ రైతు సంఘాల్లో మేము ఏర్పాటు చేసుకున్న సంఘంలో నుంచి కొన్ని ప్రతిపాదనలు పెట్టుకొని మేము శ్రమను నాణ్యమైన రైతులకు అందించాలా అనే ఉద్దేశంతోనే రైతులకి మంచి దూడలు పుట్టించాలా, వాళ్ళకి మంచి పాలధార గల గేదెలనైతే ఆవులను ఇవ్వాలనే ఉద్దేశంతో మేము ఏపీఎల్డే నుంచి శ్రమను ఉత్పత్తి చేసి ఈ వెటర్నరీ హాస్పిటల్స్ అన్నింటికి పంపి రైతులకి మంచి నాణ్యమైన దూడలు పుట్టేదానికి, పాలధార దూడలు పుట్టేదానికి, రైతులకి ఎక్కువ ఆదాయం వచ్చే విధంగా సెక్స్ స్టార్టెడ్ సెమన్ అయితేనేమి, ఇవన్నీ కూడా ఆడదూడై పుట్టాలా, ఆడదూడలే పుట్టేదానికి దాన్ని సెపరేట్ సెమన్ తయారు చేసి దానికి సెంట్రల్ గవర్నమెంట్ పదకొండు వందల రూపాయలు అయితే సబ్సిడీ బోను ఐదు వందల రూపాయలకి రైతులకి మేము ఫ్రీగా ఇస్తున్నాం.
కొంచెం కెమెరా డౌన్ చేసుకో.
అలాగే సెమన్ కూడా ప్రతి రైతుకి కూడా ఎన్ఏపి ప్రోగ్రాం కింద మేము సెమన్ చేసి ఉత్పత్తి చేస్తే సెంట్రల్ గవర్నమెంట్ కూడా మాకు ఫ్రీగా ఇస్తుంది. ఫ్రీగా ఇస్తే మేము రైతులకి ఇస్తాం, రైతులకు కూడా ఫ్రీగా ఇస్తాం. మాకు ఈ ఏపీఎల్డే సంస్థకి మేము ఎన్ని సెమన్స్ సెమను ఉత్పత్తి చేసి రైతులకు అందిస్తామో, రైతులకు చేస్తామో ఆ డబ్బులు కూడా సెంట్రల్ గవర్నమెంటే ఇస్తుంది. మేము ప్రతి చేసే ప్రతి ప్రోగ్రాం కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఇది. కాఫ్ ర్యాలీ అయితేనేమి, అందాల పోటీలు అయితేమి, రైతులకి మేతలు అయితేనేమి, ఫార్మ్స్ పర్యవేక్షణ అయితేనేమి, అలాగే ఈ సెమన్ స్టేషన్ పర్యవేక్షణ అయితేనేమి, మొత్తం సెంట్రల్ గవర్నమెంట్ నిధులతోనే ఎక్కువ శాతం ninety five percent central government నిధులు. ఇది రాజకీయ పార్టీలకి ఎలాంటి సంబంధం లేదు. కానీ ఈ గవర్నమెంట్లో ఉంటాం కాబట్టి ఆ ఏ గవర్నమెంట్కి అనుకూలంగా ఉంటుందో ఆ గవర్నమెంట్ రంగు మాకు వేస్తారు, ఆ పార్టీకి వేస్తారు. ఎందుకంటే మేము బయట పార్టీ అని చెప్పుకున్నా ఇక్కడికి వచ్చేలేకే రైతు నాయకులమే మేము, రైతు సంఘం మాది. అంతేగాని రాజకీయ పార్టీలకి సంబంధం లేనిది ఈ లైవ్ స్టాక్ ఏజెన్సీ. మొన్న మమ్మల్ని ఎలక్టెడ్ చేశారు డిస్ట్రిక్ట్ లైవ్ స్టాక్ ఎలక్షన్స్, మేమంతా గెలిచాము. డిస్ట్రిక్ట్ నుంచి నేను మళ్ళీ రాష్ట్ర ఏపీఎల్డీ చైర్మన్గా కూడా ఎన్నికనే జరిగింది. అప్పుడు గవర్నమెంట్ మారతంగానే అన్ని నామినేటెడ్ పదవులన్నీ తీసి పదవులన్నీ రిజైన్ చేయాలా, వాళ్ళని రిజైన్ చేయకుంటే టెర్మినేట్ చేయమని చెప్పి గవర్నమెంట్ ఒక ఆర్డర్ ఇచ్చింది. దాంట్లో భాగంగానే మమ్మల్ని కూడా కలెక్టర్ గారు మీరు నామినేటెడ్ అయ్యారు కాబట్టి మిమ్మల్ని కూడా తొలగిస్తున్నామని ఒక ఆర్డర్ ఇచ్చి మమ్మల్ని పక్క పెట్టారు. మేము ఇది ఎలక్టెడ్ బాడీ, నామినేటెడ్ కాదు. మేము ఇక్కడ జిల్లా చైర్మన్ అయినా ఏపీఎల్డీ చైర్మన్ అయినా ఎలక్షన్ ప్రాసెస్ జరిగింది కాబట్టి మేము హైకోర్టుకి అపీల్ చేయటం జరిగింది. హైకోర్టు ఫుల్ బెంచ్ ఇద్దరు జడ్జిల ధర్మాసనం విచారించి గతంలో మహారాష్ట్ర అయితేనేమి తెలంగాణలో జరిగిన ఇన్సిడెంట్లో ఎన్ని కేసులు పర్య పర్యవేక్షించి ఫుల్ బెంచ్ ఇది కలెక్టర్ ఇచ్చే ఆర్డర్ చెల్లదు, ఇది నామినేటెడ్ కాదు, ఇది రైతులు ఎన్నుకున్న సంఘం, వీళ్ళు పదవి పకాలం ఐదు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు వాళ్ళ టెన్యూర్ కాలం వరకు వాళ్ళే కొనసాగాలని తీర్పిచ్చింది. ఇది రాజ్యాంగం పరిరక్షించే కార్యక్రమం చేపట్టింది. అత్యున్నత న్యాయస్థానం దేవుడు దయ వల్ల మంచి తీర్పు ఇవ్వటం వల్ల న్యాయస్థానానికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కనుక నేను ఈ డిఎల్డి కార్యక్రమం జిల్లాలో విధులు చేపట్టిన నుంచి డిఎల్డి చైర్మన్గా ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలంలో, ప్రతి హాస్పిటల్లో ఈ డిఎల్డి ఆఫీస్ ఒకటి ఉంది, ఇన్ని కార్యక్రమాలు చేయొచ్చు, రైతులకి ఇంత మనం సేవ చేయొచ్చు అనే కార్యక్రమాన్ని ప్రజల్లో, రైతుల్లో అవగాహన సదస్సులు ఏర్పాటు చేసి రాష్ట్రంలోనే ఒక మంచి డిఎల్డి అనేది నెల్లూరుకు గుర్తింపు తెచ్చారు. అలాగే రాష్ట్ర స్థాయిలో కూడా రాష్ట్ర స్థాయిలో కూడా మనం ఏపీఎల్డీ చైర్మన్ అయినప్పటి నుంచి మంచి సెమన్ ఉత్పత్తి చేస్తున్నాం మా సెమన్ స్టేషన్ నుంచి. అలాగే సెంట్రల్ గవర్నమెంట్ వచ్చే నిధులన్నీ కూడా సద్వినియోగపరిచి రైతులకి అందాల్సిన ఇన్సెంటివ్స్ అయితేనేమి, వాళ్ళకి మా మేతలైతేనేమి, అట్టే ఆర్జీఎం దాని కింద కోడిదొడలు ఇవ్వటం అయితేనేమి, అట్లాగే రైతులకి పొట్టేళ్ళు విత్తన పొట్టేళ్ళు ఇవ్వటం అయితేనేమి, అలాగే దున్నపోతులు ఇవ్వటం అయితే ముర్రా గేదెలు ఫ్రీగా ఇంచుమించు ఒక రైతుకి ఒక కోడ తోడేస్తే ఇలా వాళ్ళ విత్తనం దాని వల్ల ఇంచుమించు డెబ్బై వేలు లక్ష రూపాయలు చేసే అన్నీ కూడా ఫ్రీగా మేమే పశుగణాభివృద్ధి సంస్థ భరాయించుకొని ఆంధ్రప్రదేశ్ పశుగణాభివృద్ధి సంస్థ రైతులకి ఫ్రీగా ఇవ్వటం జరిగింది. రాజకీయాలకి సంబంధం లేని బాడీ, దీనికి రాజకీయ రంగు పులవద్దు. కనుక ఏ విధంగా జరిగింది అయితే నాకైతే తెలియదు, కానీ నామినేటెడ్ అనే పదం వాడి మమ్మల్ని తీసేసిన దానివల్ల మేము కోర్టుకు పోవాల్సి వచ్చింది. కోర్టు కూడా అత్యున్నత స్థాయి న్యాయస్థానం మంచి తీర్పు ఇచ్చింది, రాజ్యాంగాన్ని పరిరక్షించింది, మాకు న్యాయం జరిగింది కాబట్టి కోర్టుకి న్యాయస్థానానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అలాగే మేము రేపటి నుంచి మళ్ళీ డిఎల్డి కార్యక్రమాలు రేపు కనిగిరిలో ఒక ఫస్ట్ మళ్ళీ కాఫ్ ర్యాలీకి వెళ్తున్నాం. అలాగే చింతలదేవి ఫామ్ కూడా, చింతలదేవి ఫాము చాలా మంచి పెద్ద ప్రాజెక్టు. భారతదేశంలో రెండు ప్రాజెక్టులు ఉంటే ఒకటి ఆంధ్రప్రదేశ్ చింతలదేవికి ఇచ్చారు, రెండో ప్రాజెక్టు మధ్యప్రదేశ్ మహా మధ్యప్రదేశ్లో ఇచ్చారు. ఈ ప్రాజెక్ట్ ఏంటంటే ముఖ్య ఉద్దేశం వెంకయ్యనాయుడు, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు మంచి ఉద్దేశంతో మన నెల్లూరులో పెట్టాలని ఫస్ట్ నరసింహకొండ చూసి, నరసింహకొండ నాలుగు వందల ఎకరాలు చాలదని ఆయన నియోజకవర్గం అయితే నాకు బాగుంటుందని ఉదయగిరి నియోజకవర్గంలో రెండు వేల ఆరు వందల ఎకరాలు ఇచ్చి ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఇచ్చి ఒక మంచి దేశంలోనే ఉండే అన్ని రకాల ఆవులైతేమి బర్రెలైతేనేమి అక్కడ బ్రీడ్ తయారు చేయాలని మంచి సంకల్పంతో ఏర్పాటు చేసింది. కనుక అక్కడ కూడా నేను చైర్మన్ అయిన తర్వాత అక్కడ కూడా ఐవీఎఫ్ పద్ధతిలో కూడా ల్యాబులు పెట్టాం ఇరవై కోట్ల రూపాయలతో. అక్కడ చింతలదేవి ఒకటైతేనేమి, లాంఫామ్ అయితేనేమి, తిరుమల తిరుపతి దేవస్థానంలో అయితేమి పెట్టాం ఐవీఎఫ్ పెండ ఉత్పత్తి చేసేదాన్ని. అవి రాష్ట్ర వ్యాప్తం కూడా రైతులకి మంచి పెండాలు, మంచి పాలధార గల గేదెల్ని, ఆవుల పెండాలని తయారు చేసి మా చింతలదేవి ఫామ్లోనే అన్నిటికీ రైతుల డాక్టర్స్ కూడా చింతలదేవిలోనే ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఇచ్చి ఆ ప్రతి జిల్లాకి కొన్ని పిండాలు ఇచ్చి మంచి సక్సెస్ అయింది ప్రోగ్రామ్స్. అటువంటి తరుణంలో ఈ ఎలక్షన్ రావటం, మంచి కార్యక్రమాలు సెంట్రల్ గవర్నమెంట్లో కూడా ఇంచుమించు మంచి డబ్బులు తెచ్చాను నేను. ఇంచుమించు ఒక మూడు వందల కోట్ల రూపాయల పైన, మూడు వందలు నాలుగు వందల కోట్ల రూపాయల పైన ప్రపోజల్ శాంక్షన్ ఆర్డర్స్ ఇచ్చారు. ఇది మళ్ళీ ఈ నడమ అంత తెచ్చాం. ఎందుకంటే మస్తాన్ రావు ఎంపీ గారు, రాజ్యసభ సభ్యులు, ఆయన పార్లమెంటు పశుసంవర్ధక శాఖ కమిటీ మెంబరు. ఆయన ద్వారా మేమిద్దరం కలిసి పనిచేసి పురుషోత్తం రూపాయలు అప్పటి మంత్రి ద్వారా ఈ నిధులు రాబట్టడానికైతే ఆయన కలిసి మంచి ఇవి ఈ సంస్థ అభివృద్ధి చేసేదానికి నిధులు కూడా తీసుకొని వచ్చాం. ఇంతవరకు బాగా జరుగుతున్న తరుణంలో ఇది నామినేటెడ్ ఈ ఎలక్షన్ ప్రభుత్వాలు మారటం, దీనికి మళ్ళీ రాజకీయ రంగు పులవటం, మమ్మల్ని తీసేయటం, మళ్ళీ కోర్టు ద్వారా మళ్ళీ నియమించటం, త్వరగానే మళ్ళీ మళ్ళీ అన్ని కార్యక్రమాలు అన్ని కార్యక్ర కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుంటాం. అందరినీ ఇన్వాల్వ్ చేస్తాం, ప్రజాప్రతినిధుల్ని అందరినీ కూడా వాళ్ళందరి సహకారం తీసుకొని కూడా ఎంపీలు, ఎమ్మెల్యేలు, అందరు మంత్రులు అందరి సహకారం తీసుకొని కూడా మా సంస్థకి అభివృద్ధి ప్రదంలో తీసుకుంటున్నాను. కనుక మళ్ళీ దేవుడు దయ వల్ల మళ్ళీ నాకు చైర్మన్ ఇచ్చి అన్ని జిల్లాలు మార్చే డిఎల్డి చైర్మన్లకు కూడా అందరినీ మళ్ళీ నియమించేదానికి కోర్టు ఆర్డర్ ఇచ్చినందుకు మరొకసారి కోర్టుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Yeah.